Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ ఎంత దిగుమతి వచ్చింది సరుకు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 28వ తారీఖున 6వ నెల 2027 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి ఎంత సరుకు దిగుమతి వచ్చిందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్న ఎలా ఉన్నాయి ఈ ధరలు అనేది ముందు తెలుసుకున్నాం ఫ్రెండ్స్. నిన్నైతే కనుక ధరలు బాగానే పోయినాయి ఫ్రెండ్స్. నిన్న సరుకు కూడా తక్కువగానే వచ్చింది. ఈరోజు కూడా సరుకు అలాగే తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా తెల్లారికి ఏమైనా మళ్ళీ వస్తుందా అనేది వేసి చూడాలి. రాకపోతే కనుక నిన్న ఎంత మాత్రం దిగుమతి వచ్చిందో అంతే ఉంది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్లో. నిన్నైతే కనుక ధరలు కూడా బాగానే పోయినాయి. 200 300 టాప్ ధరలో పోయింది ఫ్రెండ్స్. నిన్న కలికిరి మార్కెట్ టాప్ ధర 300. ఈరోజు ఇంకా సరుకు చూస్తే దిగుమతి నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.